హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. హాస్టల్కి వెళ్ళే పిల్లలు ఇబ్బంది పడకుండా ఈరోజు ఒక మంచి ఐడియాని షేర్ చేస్తున్నానండి. కొత్తగా హాస్టల్లో జాయిన్ అయిన వాళ్ళు ఏమేమి తీసుకువెళ్ళాలి అనేది ముందుగానే ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుని దాని ప్రకారం అన్నీ సర్దుకున్నట్లయితే పిల్లలు ఇబ్బంది పడకుండా ఉంటారనమాట. ఎందుకంటే అక్కడ వాళ్ళకి కొనుక్కోవడానికి అది అవైలబుల్ ఉండదు కాబట్టి ఏ ఒక్క వస్తువు కూడా మర్చిపోకుండా చక్కగా ఇలా సర్ది పెట్టేసి ఇచ్చినట్లయితే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, మనకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. నేను కూడా ముందుగా లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నానండి. మొత్తం అన్నీ కూడా ప్రతి ఒక్క చిన్న ఐటెం కూడా ముందుగా రాసి పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా రాసుకున్న తర్వాత వీటిలో కొన్ని ఐటమ్స్ ఏంటంటే మన ఇంట్లో ఉండే ఉంటాయి, కొన్ని బయట నుంచి కొనుక్కుని తెచ్చుకోవాల్సినవి కూడా ఉంటాయి. కాబట్టి అన్నీ కూడా సెపరేట్గా కొనుక్కు తెచ్చుకోవాల్సినవి కూడా సెపరేట్గా రాసి పెట్టుకుని అవన్నీ కొని తెచ్చుకున్న తర్వాత వాటికి టిక్స్ పెట్టేసుకున్నాను. ఈ విధంగా ఏంటంటే మర్చిపోకుండా ఉంటాం. ఒకవేళ తీసుకురానివి ఏంటంటే టిక్లు పెట్టుకోకుండా ఉన్నట్లయితే సరిపోతుంది. హాస్టల్కి వెళ్ళే వాళ్ళకి ఈ లిస్ట్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ లిస్ట్లో నేను మర్చిపోయినవి ఏమైనా ఉంటే కనుక కామెంట్ చేసి నాకు తెలియచేయండి. హాస్టల్కి వెళ్తున్నారంటే మనకి చాలా ఖర్చు అనేది ఉంటుంది కదండి. అయితే కొన్ని కొన్ని వస్తువులు మనం కొనివ్వాల్సిన పని లేకుండా ఇలా ఇంట్లో తయారు చేసి కూడా ఇవ్వచ్చు. దానికోసం ఇలా రైస్ బ్యాగ్స్ని తీసుకున్నానండి. ఇలా ముందుగా చిన్న బ్యాగ్ని తీసుకుని అడుగు వైపున అలాగే సైడ్ని కూడా కట్ చేసుకున్నాను. దీన్ని డబల్ ఫోల్డింగ్ చేసి అలాగే ఒక భోజనం తినే ప్లేట్ను ఒకటి తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజులో ఉంటుందన్నమాట, అది తీసుకున్నాను. దీని చుట్టూరు కూడా మార్కింగ్ పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలా రెండు పీసులనే వస్తాయన్నమాట. తర్వాత నేను పాత బెడ్షీట్ని ఒకటి తీసుకున్నాను. దీని ప్లేస్లో నైటీస్ కానీ లేదంటే కుర్తీస్ అలాంటివి ఉంటాయి కదండి, చున్నీలు అలాంటివి ఏదైనా కూడా తీసుకోవచ్చు. ఈ రౌండ్ పీస్కి సరిపడా రెండు క్లాత్ అనేవి కట్ చేసుకున్నాను. వీటిని సెపరేట్ చేసుకుని వీటికి మధ్యలో రైస్ బ్యాగ్ని కట్ చేసుకున్నాం కదండి రౌండ్ పీసులు, అవి వేసుకుని చుట్టూరు కూడా ఒక కుట్టు అనేది కుట్టుకుంటే సరిపోతుంది. చుట్టూరు కుట్టుకున్న తర్వాత రైస్ బ్యాగ్స్ ఏంటంటే మనకి కదలకుండా నీట్గా ఫినిషింగ్ అనేది బాగుండడం కోసం ఇలా మధ్యలో కూడా కుట్లు అనేది ఎక్స్ట్రా వేసుకున్నాను. దీనికి ఏదో ఒక ప్లేస్లో చిన్న కటింగ్ అనేది ఇచ్చుకున్నట్లయితే మార్కింగ్లా ఉంటుందన్నమాట. అక్కడి నుంచి టేపుని తీసుకుని చుట్టూరు కూడా కొలుచుకోవాలి. ఎంత మెజర్మెంట్ అనేది వచ్చిందనేది చూసుకోవాలి. టోటల్గా ఈ సర్కిల్ వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్ అనేది ఉందండి. దీనిని పక్కన పెట్టుకుని మరొక రైస్ బ్యాగ్ తీసుకున్నాను. అడుగు వైపున అలాగే సైడ్ను కూడా కట్ చేసుకున్నాను. దీన్ని ఓపెన్ చేసి రైస్ బ్యాగ్ మెజర్మెంట్ తీసుకుంటున్నాను అనమాట. టోటల్గా ఇది కరెక్ట్గా థర్టీ నైన్ ఇంచెస్ అనేది ఉందండి. ఒకవేళ ఎక్స్ట్రా ఉన్నట్లయితే కట్ చేసేసుకోవాలి. పొడవైతే మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చండి. నేను ఎయిటీన్ ఇంచెస్ తీసుకున్నాను. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. అయితే ఆ రైస్ బ్యాగ్ ఎంత అయితే ఉందో అంత ఈ క్లాత్ని తీసుకోవాలన్నమాట. బెడ్షీట్ క్లాత్నే రెండు పీసులు తీసుకున్నాను.
టూ పీసెస్ కట్ చేసుకున్నాం కదండి. ఒక పీస్ని మనకి రైట్ సైడ్ అనేది పైకి వచ్చేటట్లుగా, రాంగ్ సైడ్ కిందకి వెళ్ళేటట్లుగా చూసుకోవాలి. తర్వాత మరొక పీస్ తీసుకుని అది రైట్ సైడ్ ఏంటంటే అడుగు వైపుకు వెళ్ళేటట్లుగా, రాంగ్ సైడ్ ఏంటంటే పైన ఉండేటట్లుగా చూసుకుని ఇప్పుడు రైస్ బ్యాగ్ దీనిపైన వేసి పైన వరకు మాత్రమే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత ఈ కుట్టు అనేది లోపలికి వెళ్ళేటట్లుగా రైస్ బ్యాగ్ మధ్యలో వస్తుంది. ఈ రెండు క్లాత్లు అటు ఇటు వస్తాయన్నమాట. ఈ పైన వైపు ఒక కుట్టు అనేది వేసుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఈ క్లాత్ని మధ్యలోకి మడత పెట్టుకుని సైడ్ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అంచులు కనిపించకుండా నీట్గా ఫినిషింగ్ ఉండడం కోసం పైపింగ్ అనేది మరొక క్లాత్ తోటి చేసుకోవాలి. ఒకవైపు మాత్రమే మనం మడత పెట్టి కుట్టాం కదండి. అయితే ఇంకొక వైపు ఏంటంటే ఈ విధంగా ఓపెన్స్ ఉన్నాయి కదా, ఈ ఓపెన్ ఉన్న వైపు ముందుగా రెడీ చేసుకున్న రౌండ్ పీస్ని అలాగే దీనిని కూడా జాయింట్ చేసుకుంటూ ఒక కుట్టు అనేది వేసేసుకున్నట్లయితే సరిపోతుంది. రెడీ అయ్యేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. ఈ కుట్లు లోపలికి వెళ్ళేటట్లుగా రివర్స్ చేసేసుకోవాలి. ఇలా రెండు పీసులు తీసుకుని హ్యాండిల్స్లా కుట్టుకోవాలి. వీటిని రెడీ చేసుకున్న బిన్నికి సైడ్స్న జాయింట్ చేసుకున్నట్లయితే సరిపోతుందండి. పట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. పిల్లలు విడిచిన బట్టలు వేసుకోవడానికి ఇది తయారు చేశాను. హాస్టల్లో మనకి ఫోల్డబుల్ ఉంటే బాగుంటుంది కదా, చక్కగా దీన్ని మడత పెట్టుకుని మనం బ్యాగ్లో పెట్టుకుని తీసుకెళ్ళడానికి బాగుంటుంది. నేను మార్కెట్లో చూశానండి, ఇది కొందామని చెప్పేసి చూస్తే ఒక ఫోర్ హండ్రెడ్ వరకు ఉందన్నమాట. ఎందుకు అనవసరంగా ఇది మనం కూడా తయారు చేసుకోవచ్చు కదా అని చెప్పేసి తయారు చేశాను. అలాగే మీకు ఎవరికైనా కూడా ఉపయోగపడుతుందని తయారు చేసి చూపించాను అనమాట. ఒకవేళ ఇంట్లో కూడా బట్టలు వేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చండి. విడిచిన బట్టలు అవి అక్కడ ఇక్కడ వేయకుండా చక్కగా ప్రతి ఒక్క ఇంటికి కూడా ఉపయోగపడుతుంది. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో ఒకటి షేర్ చేశానండి, బాక్స్ టైప్ అనమాట. అది కూడా చూడటానికి ఇంట్లో తయారు చేసినట్టే ఉండదు, చాలా బాగుంటుంది. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే చెక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.